అది ఆ పాట యొక్క charanam. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులుగా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాదం బాబాయ్, అది తలుచుకుంటేనే మనసు కలిచివేస్తుంది. ఎంత భయంకరం అంటే అందులో ఉన్న వాళ్ళందరూ, అంటే ఒక్క వ్యక్తి తప్ప ఒక్క వ్యక్తి తప్ప అందరూ పాపం. అలాగే ఆ పక్కనేదో హాస్టల్, చదువుకునే పిల్లల హాస్టల్, అందులో భోజనం చేస్తున్నటువంటి పిల్లలు కొంతమంది, దాదాపు దగ్గర దగ్గర మూడు వందల మంది అని అన్నట్టుగా చెప్తున్నారు మరి వార్తల్లో. భగవంతుడా భగవంతుడా. అందరూ కూడా జూలై ఇరవై ఎనిమిది వరకు కొంచెం అప్రమత్తంగా ఉండండి. నాకు తెలిసిన విషయం చెప్తున్నాను. కొంచెం ఎక్కువ జనాలు ఉన్న చోట్లకి, ముఖ్యంగా టూరిజం ప్లేసెస్కి, అంటే నేను ఏదో భవిష్యవాణి చెప్తున్నాను, జాతకాలు చెప్తున్నాను అనుకోవద్దు. నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు ఆ సబ్జెక్ట్లో నిష్ణాతులు, వాళ్ళు ఊరికే చెప్పరటువంటివి. అందువల్ల కొంచెం అంటే భయం భయంగా బతకమని ఎవరు చెప్పరు, నేను అట్లా చెప్పట్లేదు. కొంచెం అప్రమత్తంగా ఉండండి, అంటే కాషియస్గా, ఎక్స్ట్రా కాషియస్గా ఉండండి అని చెప్తున్నాను. మొన్న జూన్ ఏడు నుంచి ఏదో చెప్పారు వాళ్ళు, ఒక పీరియడ్ అంటారు కదా, ఒక పీరియడ్ జూలై ఇరవై ఎనిమిది వరకు కొంచెం ప్రయాణాలు ప్లాన్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఎక్కడ వెళ్తున్నారు, దేనికోసం వెళ్తున్నాము. మామూలుగానే ప్లానింగ్ చేస్తాం, ప్లానింగ్ చేయమని కాదు, ఏ పనికైనా ప్లానింగ్ చేసుకునే వెళ్తారు అందరూ. అయితే ఈ వచ్చే మాసం ఇరవై ఎనిమిది లోపు మీ ప్లానింగ్లో మరింత జాగ్రత్తలు తీసుకోండి, మరింత ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ మరీ అత్యవసరం కాకపోతే కొంచెం ఆగస్టులో పెట్టుకోండి, సరేనా? ఏదో నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను, మరోలా అనుకోకండి. కొంచెం అప్రమత్తంగా ఉండమని ఎవరైనా చెప్తున్నారు. చాలామంది చెప్తున్నది ఏంటంటే, మామూలుగా కూడా చెప్తున్నారు, కొంచెం ఆవేశాలు తగ్గించుకోండి, కోపాలు తగ్గించుకోండి, గబుక్కుని వాగ్వివాదాలకు పోకండి మనుషులతోటి, వీలైనంత మటుకు నిశ్శబ్దంగా ఉండండి, ఓర్చుకోండి, భరించండి, సహనం పాటించండి అని చెప్తున్నారు. ఎందుకంటే కొంచెం గ్రహగతులు అట్లా ఉన్నాయట, నాకు కూడా చెప్పారు. చెప్పిన వాళ్ళు మామూలు మనుషులు కాదు సుమా, చాలా నిష్ణాతులు. అందుకనే నేను ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా దీని గురించి ఎప్పుడు మాట్లాడలేదు, కానీ జరిగాక నాకు ఎందుకో చెప్పాలనిపిస్తుంది. ఎవరు చెప్పినా కూడా ఎవరిని కూడా భయభ్రాంతులకు లోను చేయాలని, భయం పెట్టాలని కాదు ఎవరు చెప్పరు. ముందు జాగ్రత్త చర్యలుగా మాత్రమే జాగ్రత్తగా ఉండండి, కొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి అని మాత్రమే చెప్తారు ఎవరైనా. అందువల్ల అది పాటించడం పాటించకపోవడం మన చేతిలో ఉన్న విషయం కదా. ఇప్పుడు జరిగిపోయిన తర్వాత ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, వాళ్ళు తప్ప వీళ్ళ తప్ప, ఇవన్నీ ఎన్ని చేసుకున్నా పాపం ఆ కుటుంబాల యొక్క మనుషులు మళ్ళీ వెనక్కి వస్తారా? రారు కదా. వాళ్ళు ఏదైనా కూడా prevention is better than cure అని ఎలా అయితే మన మెడికల్ ఫీల్డ్లో చెప్తారో, వీలైనంత మట్టుకి సరే మనం వీడియోలోకి వెళ్దాం. నాకు అసలు వాళ్ళు చేయాలనిపించలేదు, కానీ ఏంటంటే నేర్చుకునే వాళ్ళు కూడా వేచి చూస్తుంటారు కదా, ఈ భాగం ఎప్పుడు వస్తుంది, రెండో భాగం. ఓకే, మనకేమిటంటే సంగీతమే కొంచెం ఊరట కలిగించే విషయం, కాస్త డైవర్ట్ అవడానికి కదా, అందువల్ల చేస్తున్నాను వీడియో, చేస్తూనే ఉంటాను కూడా. సో చరణం నే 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 అక్కడ మొదటి భాగంలో అక్కడ ఆపేశాను. ఆ నీ చరణం మొదటి లైన్లో ఎవరైనా మొదటి భాగం చూడకపోతే అది చూసి ఇక్కడికి రండి, లేకపోతే కొంచెం గందరగోళంగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవుతారు, అర్థం కాదు కనెక్షన్స్. నీ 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 ప అంటే నీ నుంచి పాకి జార్చాలి స్లైడ్, నీ టు ప ప స స స ని స ని స ప స ని ద ని ద ని రి స ని మ ప ని ప ని ని ని. ఇక్కడ దిగిందేమో నీ వన్లోకి, తర్వాత మళ్ళీ మ ప నీ అన్నప్పుడు నీ టూ. ఇక్కడ చిన్న సంగతి వేశారు రెండోసారి. స స ని ద ని ద రే గ రి స స ని
ప ని ప మ గ మ గ
ఆహా. తర్వాత
గ మ the the the
దాటు the ప ద ని ని ప ని ప ప ని ప మ. రెండోసారి జార్చారు ఒక డ్రాప్.
న ని నా న నా నా న నే న ని.
ఓకే, ఇక్కడ నుంచి అనుపల్లవి లాస్ట్ ఫ్రేజ్. ని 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 రి స గ స ని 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 రి స ని రి స గ స ప ని మ. ఓకే, సో చరణం మళ్ళీ చూద్దాం. వాహ్ వారే వాహ్ వారే వాహ్. ఓకే, సో అయిపోయింది, చరణం అయిపోయింది. సరే, మధ్యలో ఒక్క లైన్ పాడతారు అంతే. మూడో సంగీతం ఇక్కడే నేను చెప్పాను మొదటి భాగంలో kaapee sithaar మీద.
రే గ గ గ మ గ మ రే మ ప ని రి ప గ రి ని స రే గ గ గ గ గ మ గ మ రి ద ని రి మ గ మ గ రి.
బాబా సితార్ మీద బిట్ అది. ఇక్కడ స్ట్రింగ్స్ మీద రెండు రెండు చిన్న బిట్లు. ఇప్పుడు kaapee రాగం ఇందాక చూసారు కదా, నీ వన్ దా టూ వచ్చాయి, నీ టూ కూడా వచ్చింది. మొదటి భాగాలు అదే చెప్పాను, దా వన్ దా టూ, నీ వన్ నీ టూ, రెండు రెండు కూడా మారుతుంటాయి పాటలు, గమనించాలి మీరు. ఇక్కడ మళ్ళీ దా వన్ గా వన్, మరి కాపీలో ఇందాక గా టూ వచ్చింది, గా వన్ కూడా వచ్చింది, ఇక్కడ మళ్ళీ గా వన్. మళ్ళీ ఒక అద్భుతమైన ఫ్లూట్ బిట్.
ని ని ప గ రి గ రి గ ప ప గ రి గ రి గ ని ప.
రాజా గారి మీద ఈయన ప్రభావం ఉంది జీకే వెంకటేష్ గారు. ఎలా అంటే
ఏవో రి నా రి నా.
ఏదో పాత పాటలో రాజా గారు కంపోజ్ చేసిన పాటలో చరణం ఇది చూసారా, ఈ బిట్ నుంచి ప్రేరణ పొంది ఉండవచ్చు.
ని బ ని బ ని బ ని బ గ రి గ రి గ ప ప గ రి గ రి గ ని ప ని బ ని బ రి స ని ద ని గ రి గ రి స ని ద ని ప మ గ రి స ని ద ని ప మ గ రి స ని.
ఓకే, ఇప్పుడు మొత్తం చూద్దాం. ఆహా, మళ్ళీ సితార్.
స ని స.
ఇక్కడ కార్డ్స్ ఇచ్చారు, C sharp minor, E major. మళ్ళీ ఒక విచిత్రమైన సింత్ సౌండ్, అప్పట్లో ఆర్గాన్ అని ఉండేవి సెవెంటీస్లో, దాని మీద అనిపిస్తుంది.
అని ఒక సౌండ్ వస్తుంది. అక్కడి నుంచి రెండో చరణం. రెండో చరణంలో ఏమి తేడా లేదు, సేమ్ యాజ్ ఫస్ట్ చరణం. ఇప్పుడు నాలుగో సంగీతం, ఓహో మూడు చరణాలు ఇందులో. ఇప్పుడు నాలుగో సంగీతం ఏం చేశారంటే ఫస్ట్ మ్యూజిక్లో ఏదైతే ఉందో గిటార్, ఆ గిటార్ ఫ్రేజెస్లో ఫస్ట్ ఫ్రేజ్ థర్డ్ ఫ్రేజ్, ఎందుకే చెప్తున్నా ఫస్ట్ భాగం చూసి ఇక్కడికి రండి. ఫస్ట్ ఫ్రేజ్ థర్డ్ ఫ్రేజ్ అంటే ఆ రెండే వాడారు. సగప సరి రిసరి సరి నిరిమని స నిస నిస సని స నిస, ఈ రెండు అయిపోయిన తర్వాత స్ట్రింగ్స్ మీద పార్ట్స్ ఇచ్చారు. అది చూద్దాం. గా మ ని స అట్లా. తర్వాత
గ రి స స ని ప ప మ
గ, మళ్ళీ ఇవే స్వరాలు ఇక్కడ మళ్ళీ చక్కటి సితారు పెట్టి గ మ బ ని స ని ప మ
గ స ని స గ మ మ ప గ.
మీరు చూస్తే కనుక ఫస్ట్ చరణం ముందు గా దగ్గర ఆపారు, రెండో చరణం ముందు కూడా అంటే సా మీద ఆపినా కూడా ఆ ఈ మేజర్ కార్డ్ ఇచ్చారు. ఇక్కడ కూడా గా మీద ఆపారు, అంటే ఈ మేజర్ అనగా రిలేటివ్ మేజర్ కార్డ్. అదొక ప్రోగ్రెషన్ అనమాట. జనరల్గా సి మైనర్ స్కేల్లో ఉన్నాం కదా, సి షార్ప్ మైనర్లో ఉన్నాం. చరణం ప్రతిసారి కూడా నీ టూ దగ్గర స్టార్ట్ అవుతుంది ఈ కార్డ్ తోటి, జీ షార్ప్ మేజర్. సో దానిని దానికి మనల్ని సిద్ధం చేసినట్టుగా ఏం చేశారంటే అట్లా కూడా వెళ్ళొచ్చు, తప్పేముంది, మామూలుగా మైనర్ కార్డ్ వేసి కూడా అక్కడికి వెళ్ళొచ్చు. కానీ చక్కగా ఒక స్మూత్ రూట్ అనమాట, ఒక మృదువైన దారి వేశారు దానికి. ఎట్లా అంటే రిలేటివ్ మేజర్ కార్డు వేసి దానికి వెళ్ళారు. రాజాగారి పాటలో చాలా చోట్ల మనకి ఇది కనపడుతుంది ఈ రకమైనటువంటి ప్రోగ్రెషన్. అందుకే ఇందాక చెప్పాను రాజా గారి మీద జీకే వెంకటేష్ గారి ప్రభావం చాలా ఉంది. ఓకే, అయిపోయింది. మూడో చరణంలో ఒక చిన్న సంగతి ఉంది, అది చూద్దాం.
ఇక్కడ అన్నమాట.
స స ని స ని స రి మ గ రి స.
ఈ రిమగరి అనేది మొదటి రెండు చరణాల్లో ఆయన పాడలేదు అట్లా.
ని స ని స రి గ రి స.
రిగరిస అన్నారు, ఇక్కడ రిమగరిస అన్నారు. బాబా బాబా బా ఎస్, అంతే అయిపోయింది. చరణంలో కార్డ్స్ B major, B major అనుకోవచ్చు, లేదా ఈ మేజర్ అనుకోవచ్చు మళ్ళీ. ఎస్, బి మేజర్ కాదు, ఈ మేజర్ ఇచ్చాడు. మళ్ళీ ఈ మేజర్, ఎఫ్ షార్ప్, సరే అనుపల్లవి కార్డ్స్ మొదటి భాగంలో చెప్పాను. సో అట్లా చరణంలో ఎక్కువ రిలేటివ్ మేజర్, చివరిన మాత్రం మళ్ళీ బి మేజర్ యూజ్ చేశారు. That's all.
మూడో సంగీతంలో
kaapee రాగంలో అక్కడ కార్డ్స్ ఏం లేవు, స్ట్రింగ్స్ మీద కార్డ్స్ ఏం లేవు, ఫ్లూట్ కూడా కార్డ్ కార్డ్స్ లేవు. అంటే మనం మామూలుగా ఈ మేజర్తో స్టార్ట్ అయింది అనుకోవచ్చు ఆ ఫ్లూట్ బిట్, మళ్ళీ సి షార్ప్ మైనర్కి వెళ్ళింది అన్నప్పుడు జీ షార్ప్ మైనర్ అనుకోవచ్చు.
గరి గరి సని సని దని పమ గరి.
ఎస్, అంతా కూడా ఎక్కువ దీని మీద రిలేటివ్ మేజర్ మీద బేస్ చేశారు. నాలుగో సంగీతంలో స్ట్రింగ్స్ పార్ట్స్ ఉన్నాయి,
గరి స సని ప ప మ గ.
సితార్ బిట్. ఎస్, అయితే పాట చివర్లో ఒక కోడ అంటే అదనపు పొడిగింపు అనుకోండి. Three four five six seven, ఎన్ని వాయిద్యాలు ఒక ఆర్గన్ మీద
స ప స రి గ ప స.
అంటే ఏం లేదు, C sharp minor ninth అంటే ఈ మా వరకే వినపడుతుంది. మా తర్వాత మళ్ళీ ఆ పై స్థాయి నుంచి మళ్ళీ పసరిగ. మీరు ఆ పాత పాటలు డెబ్భైల్లో వచ్చే పాటలు చాలామంది సంగీత దర్శకులు ఈ రకమైన ఆర్గన్ ఒకటి వాడుతుండేవారు, ముఖ్యంగా కార్డ్స్కి. అదే మళ్ళీ ఆ సౌండ్ మనకు వినిపించింది. ఇక్కడ పాట మొదలై మైనర్ నైన్త్తో మొదలుపెట్టారు, ముగించడం కూడా మైనర్ నైన్త్తోనే. I think ఎన్నోసార్లు మనం అనుకున్నట్టు రాజా గారు కూడా మైనర్ నైన్త్ కార్డుకి చాలా ఇష్టం అనుకుంటా అని నేను అంటుంటాను. అది కూడా బహుశా జీకే వెంకటేష్ గారి ప్రభావం వల్లే ఆయనకి దాని మీద ఇష్టం ఏర్పడింది అనుకుంటా. సో ఈ మైనర్ నైన్త్ కార్డు ఆర్గన్ మీద ఇచ్చి పాట ముగించారు. ఎస్, అయిపోయింది. ఈ పాట నేను వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఇది ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.